Welcome to Pushpa Pillala T V.
బాహు, బల్లా అనే యువరాజులు ఇద్దరు ఆశ్రమంలో గురువుగారి వద్ద విద్యాభ్యాసం పూర్తి చేశారు. వారిని తిరిగి రాజ్యానికి పంపేలోపు ఓ చిన్న పరీక్ష పెట్టాలనుకున్నారు గురువుగారు. ఇద్దరినీ పిలిపించి, నాయనా, మన ఆశ్రమానికి డెబ్బై కిలోమీటర్ల దూరంలో కొన్ని గిరిజన జాతుల వారి నివాస గుహలున్నాయి. ఆ గుహలలో విలువైన మరకతమణి ఉంది. దానిని మీ ఇద్దరిలో ఎవరు త్వరగా తీసుకువస్తే వారే విజేత అని గురువుగారు చెప్తారు. వారు మరకతమణి కోసం ప్రయాణం సాగించగా మార్గం మధ్యలో ఒక వ్యక్తి గాయాలతో కనిపించగా బల్లా చూసి ఆగితే ఆలస్యం అవుతుందని పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. కానీ బాహు అతనికి మంచినీరు త్రాగించి యోగక్షేమాలు కనుక్కొని అతని స్పృహలోకి వచ్చాక తిరిగి మరకతమణి కోసం ప్రయాణం సాగిస్తాడు. ఇంతలో బల్లా గిరిజన జాతుల వద్ద ఖైదీగా కనిపిస్తాడు. బాహు వారితో తెలివిగా, స్నేహంగా ప్రవర్తించి బల్లాని విడిపిస్తాడు. బాహు తెలివికి మెచ్చిన గిరిజన జాతి వారు బాహుకి మరకతమణి ఇచ్చి సత్కరించి పంపిస్తారు. ఇదంతా చూసిన బల్లాకి ఏమీ అర్థం కాదు. అప్పుడు బాహుని అడగగా, దారిలో గాయాలతో కనిపించిన వ్యక్తి వీరితో బందీ అయ్యి తప్పించుకున్నాడు. అతనే చెప్పాడు ఈ గిరిజన జాతి వారితో ఎలా ప్రవర్తించాలో. అప్పుడు బల్లాకి అర్థమైంది సాయం చేయడం ఎప్పుడూ మంచిదే అని. మరకతమణి తీసుకువెళ్ళిన బాహుని విజేతగా ప్రకటించారు గురువుగారు. దీని నుండి మనం నేర్చుకున్న నీతి, ఇతరులకి సాయం చేయడం ఎప్పుడూ మంచిదే.
ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే పుష్ప పిల్లల టీవీని సబ్స్క్రైబ్ చేయండి.